మున్సిపల్ ఎన్నికల ఫలితాలని కొడంగల్లో మాత్రం మేము ముందే ఊహించినాము. ఖచ్చితంగా ప్రశాంత్ గుప్తా గారు మున్సిపల్ చైర్మన్ అవుతారని చెప్పి మేము ముందే ఊహించినాము. ముందే అడ్వాన్స్ విషెస్ కూడా చెప్పినాము. అందులో భాగంగా గెలుపు జరిగింది. అయితే ఈ చైర్మన్ని, మున్సిపల్ చైర్మన్ని ఈ ఓడించాలని చెప్పి ఎన్నో శక్తులు పార్టీలో ఉంటూ ఎన్నో శక్తులు ఓడించడానికి ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలు మాత్రము ఆ యొక్క శక్తులను తిప్పికొట్టి మంచి తీర్పు ఇచ్చిండ్రు. నిజంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఈ ప్రజల తీర్పు ఇది నిజంగా రిఫరెండం నాంది ఆశీర్వదించారు. మరి ఈ గెలుపు కోసము చాలా మంది కార్యకర్తలు కానీ, తర్వాత నాయకులు కానీ చాలా మంది కష్టపడి పనిచేసినాము. మరి ఈ ముఖ్యమంత్రి కొడంగల్ ప్రజలకి ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన బాగా విశ్వాసం ఉంది. ప్రజలు కూడా తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా రేవంత్ అన్న యొక్క పరిపాలన చూసి ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం ఓటేసి తప్ప వేరే కానీ చేసి ఎవరు కూడా తలవకుండా తీర్పు ఇచ్చారు. చాలా సంతోషకరమైన విషయం.